హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. పెరూ క్రాస్ 6 15 రోజుల వయసు కలిగిన పిల్లలు అయితే 10 పిల్లలు ఉన్నాయి. 15 రోజుల వయసు కలిగిన పిల్లలు పెరూ క్రాస్ చిక్స్ అయితే 10 పిల్లలు ఉన్నాయండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి 700, 700 అండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పెరూ క్రాస్ అండి, పెరు ఒరిజినల్ పుంజుకి భీమవరం పెట్టలకి దిగిన పిల్లలండి ఇవి. పెరూ క్రాస్ చిక్స్ 10 పిల్లలు ఉన్నాయి. 15 రోజుల వయసు అండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి 700 అండి. దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాల్సిన వారు మన నెంబర్ స్క్రీన్ పై ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే నిన్న పెట్టిన వీడియోలో అయితే 2 నెలలు వయసు కలిగిన పిల్లలు ఉన్నాయి. అలాగే నెల 15 రోజుల వయసు కలిగిన పిల్లలు ఉన్నాయి. 2 నెలలు వయసు కలిగిన పిల్లలు అయితే 10 పిల్లలు ఉన్నాయండి. అవి కూడా ఆ 2 నెలల పిల్లల ధర వచ్చి ఒక్కొక్క పిల్ల ధర వచ్చి నిన్న పెట్టిన వీడియోలో చెప్తున్నానండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి 2 నెలల పిల్లలు అయితే ఒక్కొక్క పిల్ల ధర 1800 పడుతుందండి, 2 నెలల వయసు పిల్లలు. అదే నెల 15 రోజుల పిల్లలు అయితే 1500 పడుతుందండి ఒక్కొక్క పిల్ల ధర వచ్చి. అలాగే నెల రోజుల పిల్ల అయితే 1000 రూపాయలు పడుతుందండి. అలాగే 15 రోజుల పిల్ల అయితే 700 పడుతుందండి. మీరు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన పెరు ఒరిజినల్ పుంజుకి భీమవరం పెట్టలకి దిగిన పిల్లలైతే ఉన్నాయి, మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అలాగే పెరూ క్రాస్ పుంజుకి పచ్చకాకి బ్రీడర్కి అలాగే భీమవరం పెట్టలకి దిగిన పిల్లలు కూడా అందుబాటులో ఉన్నాయి. 2 నెలల వయసు, నెల 15 రోజుల వయసులో కూడా ఉన్నాయి. ఇందులో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please my channel subscribe. Thank you friends, thank you.